వరలక్ష్మి వ్రతంకి కలశాన్ని ఏ విధంగా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా పీఠాన్ని శుభ్రంగా కడిగి దాన్ని పసుపు కుంకుమతో పూజించుకోవాలి. తరువాత దానిపై బియ్యపు పిండితో చేసినటువంటి ముగ్గును దిద్దుకోవాలి. ముగ్గుని పసుపు కుంకుమతో అలంకరించుకోవాలి. రాగి, ఇత్తడి, వెండి వర్ణాలతో కూడిన ఒక ప్లేట్ తీసుకోవాలి. దానిపై గంధం కుంకుమ బొట్టులు ఏర్పాటు చేసుకొని ఇందులో మూడు గుప్పెళ్ళు బియ్యం ప్లేట్లో తీసుకోవాలి. అందులో కొంచెం పసుపు కుంకుమ వేసుకొని కలశం చెంబుని రాగి, ఇత్తడి, వెండి వర్ణాలతో ఉన్న చెంబుని మాత్రమే వరలక్ష్మి వ్రతంకి ఉపయోగించాలి. కలశం చెంబుకి బాగా పసుపు పూసుకొని బొట్టులు పెట్టుకోవాలి. తరువాత ముందుగా సిద్ధం చేసుకున్న ప్లేట్లో ఈ కలశం చెంబుని ఉంచుకోవాలి. చెంబుకి చెంబులో సగానికి పైగా నీళ్లు పోసుకొని కలశం కలశానికి తోరణం కట్టుకోవాలి. తెలుపు రంగు దారాన్ని ఐదు పోగులు పోసుకొని పసుపు రాసి తమలపాకు ముడివేసి తో చెంబుకి తోరణం కట్టుకోవాలి. ఇప్పుడు కలశం చెంబులో పసుపు, కుంకుమ, గంధం, అక్షింతలు, కాయిన్, పూలు, కర్పూరం వీటన్నింటిని కలశం చెంబుని వేసుకోవాలి. ఐదు తమలపాకులు లేదా ఐదు మామిడాకులు తీసుకొని ఇలా చక్కగా అలంకరించుకొని ముందుగా సిద్ధం చేసుకున్నటువంటి కొబ్బరికాయ ఇందులో అమర్చుకోవాలి. ఈ టెంకాయను ఎలా తయారు చేసుకోవాలో నిన్నటి వీడియోలో చూపించాను. దీనిపై రవిక గుడ్డ అమర్చుకోవాలి. చూపించిన విధంగా రవికను మలచుకోవాలి. అమ్మవారికి చీర కట్టడానికి నేను చూపించే విధంగా మడత పెట్టుకోవాలి. రవిక గుడ్డను కొబ్బరికాయపై అలంకరించుకోవాలి. గంధం, కుంకుమ, బొట్టు పెట్టుకోవలెను. చీర కోసం సిద్ధం చేసుకున్న రవిక గుడ్డను ఇలా చూపించిన విధంగా అలంకరించుకోవలెను. తరువాత అమ్మవారికి సింపుల్గా అలంకరణ చేసుకోవలెను. అమ్మవారికి హారం, గాజులతో ఇలా అలంకరించుకోవాలి. ఇలా చేసుకుంటే వరలక్ష్మి పూజ కోసం సింపుల్గా అందంగా కలశం తయారైపోతుంది.